సో ఇప్పుడు ఈ ఇయర్లో బెస్ట్ సినిమా అంటే పుష్ప టూ అంటున్నారు. మరి నెక్స్ట్ ఇయర్లో కొత్తగా సంక్రాంతికి game changer రాబోతుంది రామ్ చరణ్ది. సో ఆ సినిమా ఎట్లా ఉండబోతుంది?
ఆ సినిమా చాలా చాలా బాగుంటుంది అన్న, ఎందుకంటే ఆ మూవీలో మేము కూడా చేసినాము విలన్స్.
ఓకే.
దానిలో మంచి మంచి కామెడీ సీన్స్ ఉన్నాయి. దానిలో ఎస్జే సూర్య ఉన్నది యాక్టింగ్.
ఉమ్.
మళ్ళీ ప్లేస్ ఏంటంటే రామ్ చరణ్ దీంట్లో కలెక్టర్ చేస్తారు, ఆయన విలనిజం, ఆయన హీరోయిజం అన్నీ ఉంటాయి దీంట్లో.
ఉమ్.
మళ్ళీ శ్రీకాంత్ దీంట్లో సీఎం సీఎంగా చేస్తాను.
ఓకే.
సినిమా మాత్రం మస్తు ఉంటుంది.
ఉమ్. అంటే పొలిటికల్ బ్యాక్డ్రాప్లో తీస్తున్నారు కదా, అంటే ఈ రోజులలో అందరూ కూడా ప- ప్రాచీన కథలు అవన్నీ పురాతనవి తీసుకొచ్చి చేస్తున్నారు. మరి పొలిటికల్ బ్యాక్డ్రాప్ వర్కౌట్ అవుతుంది అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది, ఎందుకంటే డైరెక్టర్ ఎవరు శంకర్ కదా.
ఉమ్.
ఇక శంకర్ డైరెక్టర్ అంటే ఆల్రెడీ ఒక మూవీ చేసిన మొన్న రీసెంట్గా, కాకపోతే ఆ మూవీ సరిగ్గా కాలే. కానీ ఈ మూవీతోని మళ్ళీ కంబ్యాక్ ఇస్తారు ఖచ్చితంగా.
ఉమ్.
ఇలా పొలిటికల్ సంబంధించి ఉంటుంది, ప్లస్ మళ్ళా విలనిజం ఎస్జే సూర్య యాక్టింగ్ మాత్రం మస్తు ఉంటుంది ఇలా.
ఉమ్. అంటే రీసెంట్ భారతీ టూ సినిమా ఫ్లాప్ అయింది కదా, ఆ ఎఫెక్ట్ ఏమన్నా దీని మీద పడవచ్చా?
ఇక అది చాలా వరకు ఏంటంటే అది అది చూసిలు కాబట్టి ఏమో మళ్ళీ ఇదే మూవీ ఇట్లా సెట్ ఇట్లా ఉంటుంది, మళ్ళీ హిట్ అవుతుందో కాదో అని అనుకుంటారు. కానీ ఖచ్చితంగా హిట్ అవుతుంది, బ్లాక్ బస్టర్ అవుతుంది
ఉమ్. ఉమ్. అయితే శంకర్ డైరెక్షన్ గురించి ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, ఆయన ఎంత మంచి డైరెక్షన్ చేస్తాడో. అండ్ ఇక్కడ రామ్ చరణ్ గ్లోబల్ స్టార్, మరి వీళ్ళిద్దరి కాంబినేషన్ ఎట్లా ఉండబోతుంది?
ఈసారి. బ్లాక్ బస్టర్ ఖచ్చితంగా చెప్తున్నారు కదా, పక్క బ్లాక్ బస్టరు. పుష్ప టూకు సమానంగా ఈక్వల్ అవుతుంది, ఎందుకంటే మెగా అభిమానులు ఎవరు కూడా ఊరుకోరు అసలే.
ఉమ్. ఉమ్.
ఖచ్చితంగా రామ్ చరణ్ అన్నకు ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తారు.
మరి సంక్రాంతి వరిలో మూడు సినిమాలు ఉన్నాయి కదా, బాలకృష్ణ గాంధీ డాకు మహారాజ్ మహారాజ్ ఉంది, అండ్ వెంకటేష్ గారిది సంక్రాంతికి వస్తున్నామని.
బాలే
మరి ఈ మూడు సినిమాల్లో ఏది హైప్గా అవుతుండొచ్చు అనుకోవచ్చు?
రామ్ చరణ్ బాలయ్య బాలయ్య పక్క వస్తుంది, అది అది మామూలు విషయం, అది ఖచ్చితంగా వస్తుంది రామ్ బాలయ్య బాలయ్య బాబు మాత్రం.
ఉమ్. ఆహా. ఉమ్.
ఇక వెంకటేష్ మూవీ అంటే మనకి అంత ఇక అది నార్మల్. ఇక
ఉమ్. అయితే ఈ సినిమాలో విలన్ గా చేసామంటున్నారు కదా, సో ఎట్లా ఉండే జర్నీ అంతా కూడా?
విలన్ మాదైతే దగ్గర దగ్గర మేము షూటింగ్ చేసినప్పుడు శంషాబాద్లో జరిగింది ఇది.
ఉమ్.
శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దగ్గర ఏంది అది ఒక మొత్తం అది ఉంటుంది, అది కాలిపోతుంది. రామ్ చరణ్ దగ్గర కలెక్టర్ ఆయన వస్తాడు, దీనిలో కమెడియన్ వచ్చేసి సునీలు, ఆయన సునీల్ యాక్టింగ్ బాగుంటుంది.
ఉమ్. ఓకే. ఉమ్.
ఇక్కడ షార్ట్స్ వచ్చి ఆడ దిగి లోపలికి ఉరుకుతూ ఉంటారు, మొత్తం జనాలందరూ బయటకు వస్తుంటారు.
ఉమ్.
దీని దగ్గర ఫారెన్ వాళ్ళని ఎక్కువ తీసుకున్నారు దీంట్లో, మొత్తం ఫారెన్లో షూటింగ్లు మంచి మంచి సీన్ జరిగినాయి.
ఓకే. ఉమ్.
సినిమా మాత్రం హైలైట్ ఉంటుంది ఖచ్చితంగా.
ఉమ్.
బ్లాక్ బస్టర్ కావాలని కోరుకుంటానా
సో మొత్తానికి సంక్రాంతి అమ్మ మొగడానికి వచ్చా రామ్ చరణ్?
ఖచ్చితంగా.
ఆ.
అయ్యా ఇక మనం మొత్తానికి పోతే మనం ఏం చేయలేము.
<laughs> ఓకే అన్న, thank you.
అయినా.